హాయ్ అండి, ఈరోజు నేను కాకరకాయ పులుసు పెడుతున్నానండి. పొయ్యి మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. పచ్చిమిర్చి వేసానండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు వేసాను కదండి, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇవి బాగా వేపేసుకుందాము. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేసుకుందాము. కాకరకాయ ముక్కలు వేసాను కదండి. పసుపు, ఉప్పు, మూత పెట్టేసుకుందాము. కాకరకాయ ముక్కలు మగ్గుతున్నాయండి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం, బాగా మగ్గాలి. కాకరకాయ పులుసులో ముద్దపప్పు కూడా వండుతున్నాను. మగ్గిపోయినాయండి కాకరకాయలు బాగానే. కారం వేసుకుందాం ఇప్పుడు. బాగా మగ్గాలి కారం కూడానే. మగ్గిపోయిందండి కారంతో పాటుని. ఇప్పుడు చింతపండు పులుసు తీసి పెట్టాను, వేసుకుందాము. పులుసు వేసానండి సరిపడానే. ఇది బాగా దగ్గరికి అయిపోవాలి. దింపి ముందు కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసుకుంటే సరిపోద్ది. పులుపు అదే చేదు ఇరిగిపోద్ది, మరగాలి. అలాగే పప్పు కూడా అయిపోతుందండి. దగ్గరికి అయిందండి కాకరకాయ పులుసు. ఇప్పుడు కొంచెం పంచదార వేసుకుందాము. అంటే బెల్లం లేదు, బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పంచదార వేస్తున్నాను నేను. ఇంకొక 5 నిమిషాలు మరిగితే సరిపోద్ది. ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు వేసుకుందాము. అయిపోయిందండి కాకరకాయ పులుసు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము, దగ్గరికి అయిపోయింది కదా.
కాకరకాయ పులుసు ముద్దపప్పు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.